ఆ రకంగా బ్రతకొద్దు. దయచేసి ఒక సీరియస్ అండర్స్టాండింగ్ మనకు ఉండాలి. గాలికి బతికేసి వద్దు. ప్రతి మాట లెక్క, ప్రతి మాట కూడా సీరియసే. మనం ఏదో అనుకుంటాం, అదేందండి సార్ మరి మనుషులము ఏదో కొన్ని మాటలు మాట్లాడతాము, అవన్నీ అంత సీరియస్గా తీసుకుంటే ఎట్లా అంటే తీసుకుంటాడు ఆయన సీరియస్గా. మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనం, నేను మీతో చెప్పునదేమనగా
నేను మీతో చెప్పున్నది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను
ఆ మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఈ మాటలను బట్టి
మనుషులు పలికే ప్రతి మాట వ్యర్థమైన మాట. ఏదో నోరుంది కదా అని లొడలొడలొడలొడలొడ మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. అరే అనవసరంగా నీ మీద పెద్ద కుప్ప సమకూర్చుకుంటున్నావు లెక్క చెప్పడానికి. ఉండరు, సైలెంట్గా ఉండరాదమ్మా. ఈ రోజుల్లో ముసలమ్మ ముచ్చట్ల కంటే ఎక్కువ ముసలయ్య ముచ్చట్లు ఎక్కువైనాయి. ఆడోళ్ళ కంటే ఎక్కువ ముచ్చట్లు మగోళ్ళు పెడుతున్నారు. గుంజు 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 గుంజు. మరి ఏందిరా మాట్లాడేది, ఏంటది? ఏమైనా పనికొచ్చే ముచ్చటేనా, లేకుంటే వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి వీడట్లా వాడిట్లా వీడు అనుకుంటున్నాం పెద్ద చమత్కారినని. మొత్తం అది రికార్డ్ అవుతుంది. అంత పెద్ద మహాదేవుడు, కోటాను కోట్ల ప్రపంచములను పరిపాలించేవాడు, ఆయనకు ఈ చిన్న చిన్న పెట్టి ఇష్యూస్ ఆయనకు ముఖ్యమా? ఆయనకు కావాలి ఇదంతా? అవన్నీ పట్టించుకోనండి అని అనుకుంటున్నారు క్రైస్తవ విశ్వాసులు. ఆయన ఎంత బ్రహ్మాండ కోటి నాయకుడైనా పరిపాలకుడైనా అనంతుడు, అనంతకోటి స్వయం స్పృహ కేంద్రములు కలిగిన వాడు. నీకంటూ కేటాయించబడిన ఒక స్వయం స్పృహ కేంద్రం ఆయనలో ఉంది, అది నీదే. ఎన్ని కోట్ల కోట్ల ప్రపంచాలున్నా నీవు అంటూ పుట్టినప్పటి నుంచి నీకు అలాటెడ్ దేవునిలోని ఒక పోర్షన్ అట్లనే ఉంది. కాబట్టి దేవునికి ఏమి ఇబ్బంది లేదు.
ఇంతమందిని, కోట్ల కోట్ల మందిని జడ్జిమెంటు మొత్తం కలిసి ఒక అరగంటనో గంట లోపల ఫినిష్ చేసేస్తాడు ఆయన. భూమి మీద కోర్టులు అయితే court of law in our country or on this earth, ఒక్కొక్క కేసు నెలలు సంవత్సరాలు నడుస్తూ ఉంటుంది. కొన్ని సివిల్ కేసులు అయితే 35 ఏండ్లు 40 ఏండ్లు నడుస్తూనే ఉంటాయి. అది గుర్తుపెట్టుకొని మనోళ్ళు ఏమనుకుంటారంటే, ఇన్ని వేల కోట్ల మందికి తీర్పు తీర్చాలంటే ఒక్కొక్కనికి ఎన్ని సంవత్సరాలు కావాలి, నేను 60-70 ఏళ్ళు బ్రతికి తిని ఎన్ని మాటలు మాట్లాడాను, ఎన్ని పనులు చేసి అన్నీ లెక్క అడగాలంటే ఎంత టైం పడుతుంది కదా, అంత జరగదులేండి అనుకుంటున్నారు. అది తప్పు. అక్కడ వాతావరణం వేరు, అక్కడ కాలం యొక్క కొలత వేరు. ఆయనకు 1000 సంవత్సరాలు ఒక దినము, ఒక దినము 1000 సంవత్సరాలు. కనుక అట్లాంటి ఆశలు, పిచ్చి పిచ్చి ఆశలు పెట్టుకోకండి. దేవునికి అంత టైం ఉండదులే, దేవునికి అంత టైం ఉండదులే అంటే గమ్మత్తుకు ఒక అంకుల్ అనేవాడు, చాలా మంచివాడు. అంకుల్ పరలోకానికి వెళ్ళాడని నేనైతే నమ్ముతున్నా. ఆయన బాగా హ్యూమరస్ అన్నమాట, నవ్విస్తూ మాట్లాడేవాడు. ఆయన పిల్లలు ఉండే, డాడీ నువ్వు రక్షణ పొందాలి, మారు మనసు పొందాలంటే అని అంటే, ఎందుకు బిడ్డ ఏమవుతుంది లేకుంటే అన్నాను. అంటే నువ్వు నరకానికి వెళ్తావంటే, నరకంలో ప్లేస్ లేదు బిడ్డ, నరకంలో ప్లేస్ లేదు. ఇప్పుడు అందరూ ఇన్ని కోట్ల మంది సచ్చినోడల్లా నరకానికి పోతున్నారు, అది ఫుల్ అయిపోయింది. ఇప్పుడు మనము పరలోకానికే పోతాం, నరకానికే పోవచ్చు. అంటే జస్ట్ హ్యూమరస్గా అలాగా. తర్వాత వృద్ధాప్య దశలో మంచిగా ప్రార్థనలో టైం గడిపి దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. అది వేరే విషయం అనుకోండి. అంటే నరకంలో ప్లేస్ లేదు కాబట్టి నేను అక్కడ బోన్లే అని అన్నట్టు, అంటే తమాషాగా చాలామంది అనుకుంటున్నారు దేవునికి టైం లేదు, ఇన్ని కోట్ల మందిని ఒక్కొక్క ముక్క అడగడానికి ఎక్కడ టైం ఉంది అంటే అట్లా ఏం లేదు. ఒక్కసారి ఒక అరగంట గంట టైం ఇస్తే 1000 కోట్ల మంది జడ్జిమెంటు చేసి ముగించేస్తాడు ఆయన. అక్కడ కాల గణనము వేరు కనుక రెడీ అయిపోవాలి. నీ పనులన్నిటిని గూర్చి ఆయన లెక్క అడగబోతున్నాడు. మొట్టమొదట నీ హృదయ